ఏరా మా రియోని చూసి అరుస్తున్నావు నువ్వా? గోడకి మరీ అరుస్తున్నావు కదరా. మా బుడ్డోడు రా వాడు, మా బుడ్డోడు వాడు, చిన్నోడు. వాడిని చూసి అరుస్తున్నావు నువ్వు బర్రి.
పార్క్లోకి వెళ్దాం.
అంట పార్క్లోకి వెళ్దామా? పద్దా రియో, పద పద పార్క్లోకి వెళ్దాం. పదరా, దూకు. ఓయ్ ఏంద్రా నువ్వు భయమా? పదా పో వెళ్ళు. మాడి ఏయ్ ఎంత క్యూట్ మరి. ఏమైంది రియో? అన్నిటికి భయమే వీడికి. స్లైడ్ ఎక్కిస్తావండి, స్లైడ్ ఎక్కిస్తున్నావు నువ్వు. దా దా దా.
నా తమ్ముడు అయితే కూర్చోరా రే.
ఆడికి ఫస్ట్ టైం కదరా పాపమ్మ. ఎక్కించావా ఆల్రెడీ? సుకన్య బాదరియా. ఏ సెకండ్ టైము వాడే వచ్చేస్తున్నాడు చూడు. ఒళ్ళో వద్దులే, అట్టే బాగుంటుంది వాడికి.
ఇట్లా మధ్యలో
వద్దులే నాన్న, అలా చేయకు. దారి ఏం కాదు. ఓయ్ ఓయ్ అమ్మో! చిన్నోడా దెబ్బ తగిలేసిందా? ఏయ్, ఎగురుకుంటా ఉయ్యాలెక్కించు నాన్న.
ఉయ్యాలెట్టెక్కిస్తావా?
ఊకే ఉయ్యాలెక్కించు.
రియమ్మ రియమ్మ దా.
వాడిని ఇటు వదిలేసా ఉండు, గమ్మున భలే ఆడుకుంటున్నాడు చూడు స్కూల్లో. వదిలే నాన్న, ఆడుకుంటాడు. తిరగనీలే నాన్న, ఎగరని.
అటు వద్దులే, ఇటే ఇటే ఆడుకో. అటు ఆ కుక్క ఉంది కదా.
అదేం చేస్తుంది లేదనుకుందా.
దానికంటే నచ్చింది.
ఇసుక ఉంది కదా, ఇసుక ఇసుక ఇసుకలో ఆడుకోవడానికైనా. ఏయ్ ఏయ్ ఏయ్.
మీరే తొక్కేసేలాగా ఉన్నారు దాన్ని.
వాడు భయపడిపోతుండు. రియా
అబ్బా ఇటు చేస్తే చాలు నాన్న రోజు విన్నా. అబ్బబ్బా ఏం పరిగిస్తుండో చూడు అసలు. మళ్ళా ఇటదా చెప్పులేసుకో నానా. బా.